తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫార్టీ త్రీ మూడు జిల్లాల మహాసభను విజయవంతం చేయాలని రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయక్ పాషా, vemulawada ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీలు పిలుపునిచ్చారు. ఈ నెల తొమ్మిదిన vemulawada పట్టణంలోని మహాదేవ్ కళ్యాణ మండపంలో మహాసభ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. మహాసభకు సంబంధించిన వాల్ పోస్టర్ను vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్, rajannasiricilla, జగిత్యాల జిల్లాలకు చెందిన జర్నలిస్టులు మహాసభకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. మహాసభకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు తాహిర్ పాషా, రేగుల రాంప్రసాద్, కొలిపాక నర్సయ్య, తీగల మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే ముంగడు పోయి
అందరు కవర్ అయ్యేటట్టు చూసుకోండి మొత్తం.
అన్న మనం కొంచెం
అది తొమ్మిదిన్నర ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు నైన్ థర్టీ షోరూమ్ ఇనాగ్రేషన్ ఉంది కదా, అది క్యాన్సిల్ అయింది.
అన్న ఫోటో తీసుకుందాం ఒకటి.
వెహికల్ ఏదో వచ్చింది వాహనం బండి.
తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం కరీంనగర్, rajannasiricilla జిల్లా, జగిత్యాల జిల్లాలకు సంబంధించిన మహాసభను ఈ నెల తొమ్మిదిన vemulawada పట్టణంలోని మహాదేవ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడానికి నిర్ణయించుకున్నాం.
పైన స్పేస్ కిందికను
ఇందుకు సంబంధించిన మహాసభలకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఈరోజు తెలంగాణ ప్రభుత్వ విప్, vemulawada శాసనసభ్యులు, మనందరి
అన్న.
ఆత్మీయ నాయకుడు ఆది సీనన్న చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం హెచ్ వన్ ఫోర్ త్రీకి సంబంధించిన మూడు జిల్లాలకు చెందిన జర్నలిస్టులంతా తొమ్మిది తొమ్మిదిన జరిగే మహాసభకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహాసభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.